నమస్తే మిత్రులారా, టెట్ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్గా ఈ సిచ్యువేషన్లో ఈ సమయంలో మనం చేయాల్సింది ఒకే ఒక్క పని. చాలామంది చాలా రకాలుగా అది చేస్తుంటారు, ఇది చేస్తుంటారు, కానీ మెయిన్గా ఎగ్జామ్ ముందు చేయాల్సినటువంటి పర్ఫెక్ట్ పని 100% ఇది ఒక్కటి చేస్తేనే మన మార్కులు స్కోర్ అనేటువంటి చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ ఒకటి ఏంటంటే రివిజన్. అంటే ఎగ్జామ్ ముందు చాలామంది చేసేటువంటి తప్పేందంటే నా సిలబస్ నేను ఇంకా చదవలేదు, ఇంకా ఉంది అని చెప్పి ఆ సిలబస్ ఎమ్మడే పడి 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 ఆ సిలబస్ చదవాలి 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 అని చెప్పి ఉన్న చదివినటువంటి సిలబస్ను రివిజన్ చేయలేక, కొత్త సిలబస్ను చదవలేక చివరికి మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే 70% ఏదైతే 80% సిలబస్ అయిపోగొట్టారో వాటిపైనే ఫోకస్ పెట్టండి. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది యొక్క ఆలోచన ఏముంటుందంటే వాళ్ళు ఆ మెటీరియల్ చదువుతున్నారు, వీళ్ళు ఈ మెటీరియల్ చదువుతున్నారు, వాళ్ళు అది చేసారు, వీళ్ళు ఇది చేసారు అని కంపారిజన్ లాస్ట్ మూమెంట్లో చేసుకుంటారు. అస్సలు చేసుకోవద్దండి. చివరి క్షణంలో మనం చేయాల్సిందే రివిజన్ మాత్రమే. ఒకవేళ రివిజన్ పార్ట్ అయిపోయింది అనుకోండి, మీరు చేసినటువంటి ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి కదా వాటిని రివిజన్ చేయండి. మీరు చేసినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి కదా వాటిని రివిజన్ చేయండి. మీరు చదివినటువంటి సిలబస్ ఏదైతే ఉందో వాటిని రివిజన్ అయితే చేయండి. కాబట్టి ఆ రకంగా రివిజన్ అయితే చేయాలి. ఒకవేళ నువ్వు ప్రాక్టీస్ బిట్స్ చేయలేదనుకోండి, చేస్తున్నావు అనుకోండి, ఎగ్జామ్కి ఒక 4-5 రోజుల గ్యాప్ ఉన్నప్పుడు ఒక రోజు ముందు 2 రోజుల ముందు మాత్రం అస్సలు మనము ప్రాక్టీస్ అనేటువంటిది చెయ్యొద్దు, మోడల్ పేపర్ అనేటువంటిది రాయొద్దండి. కాబట్టి ఎప్పుడున్నటువంటి ఈ క్షణంలో తప్పకుండా నీకు హార్డ్గా ఉన్నటువంటి టాపిక్ ఏదైతే చదివినప్పుడు రివిజన్ కాలేదో వాటిపైనే ఫోకస్ పెట్టండి. కానీ చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మన యొక్క ప్రణాళిక అనేటువంటిది కరెక్ట్ ఉండలేకనే మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అలాగే మార్కులతో పాటు ఉద్యోగం కూడా కోల్పోయినటువంటి చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారండి. కాబట్టి సరైనటువంటి సమయంలో సాధన అనేటువంటిది కొనసాగిస్తేనే ఏదన్నా సాధించగలుగుతాం మిత్రమా. కాబట్టి 100% మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు మీ యొక్క అంటే ఏదైనా వీడియో చూడడం కానీ, లేకుంటే ప్రాక్టీస్ బిట్స్ ఎవరైనా చేసినటువంటిది చూడడం కానీ అలాంటివి చేయండి. కానీ ఆ పుస్తకం బాగుంది, ఆ వీడియోస్ బాగున్నాయి, వాళ్ళు చెప్పినటువంటి పుస్తకం బాగుంది, ఇప్పుడు నేను చదువుదామని పొరపాటు మాత్రం అస్సలు చెయ్యొద్దు, చెయ్యరాదు కూడా అనేటువంటిది నా యొక్క రిక్వెస్ట్. సో మనం రివిజన్లో ఉండాలి, రిజల్ట్ వచ్చిన తర్వాత 120+ మార్కుల్లో మన నెంబర్ ఉండాలి అనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. సో మీ ఎగ్జామ్కు ముందు ఉన్నటువంటి ఈ సమయము, ఎగ్జామ్లో ఆ యొక్క 3 గంటల సమయాన్ని కరెక్ట్గా ఎవరైతే ఆలోచించగలుగుతారో, ఆచరణలో పెట్టగలుగుతారో వాళ్ళే విజేతగా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు 100% అయితే రివిజన్ ఎక్కువగా చెయ్యండి అనేటువంటిది. చివరి క్షణంలో మనం చేయాల్సింది ఒకే ఒక్కటి, 100% రివిజన్ మాత్రమే. అది ప్రీవియస్ పేపర్లో రివిజన్, ప్రాక్టీస్ పేపర్ రివిజన్, దాంతో పాటుగా సిలబస్ రివిజన్, ఇవి మాత్రమే చేసుకుంటా పోండి. కంపారిజన్ చెయ్యొద్దు. మోడల్ పేపర్స్ ఒక రోజు రోజు ఒక రోజు ముందు, 2 రోజుల ముందు అస్సలు చేయొద్దు. ప్రాక్టీస్ బిట్స్ కూడా చేయొద్దు. చేసినటువంటి వానికి రివిజన్ అయితే చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ మనము ఎగ్జామ్ రాసేటప్పుడు మాత్రం కొన్ని సూచనలు చేస్తాను. ఎగ్జామ్ రాసేటప్పుడు సిబిటి ఎగ్జామ్ కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ సైకాలజీ వచ్చింది అనుకోండి. సైకాలజీ ఎన్ని ఉంటాయండి? 30 ఉంటాయి. తర్వాత 31 మనం క్లిక్ చేస్తే ఒకవేళ ఇంగ్లీష్ ఉందనుకోండి, తర్వాత ఏముంటుందండి? తర్వాత క్లిక్ చేస్తే మనము అవి ఒక 30 క్వశ్చన్స్ ఉంటాయి. దాని తర్వాత ఏముంటుందండి? కామన్గా క్లిక్ చేస్తే అంటే మనము ఆ మౌస్ క్లిక్ చేస్తే ఏ సబ్జెక్టు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేటువంటిది ఒకటి రఫ్ పేపర్ ఇస్తారు మనకు, దానిపైన రాసి పెట్టుకోండి. మనకు ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏది, అదేవిధంగా హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏది. ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్టు ఫస్ట్ చేయడం అనేటువంటి జరగాలి, తర్వాత హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టు చేయడానికి పోవాలి. ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ వరకు మొత్తం చదివి ఆన్సర్స్ చేయాలండి. చేస్తాము, కానీ రానటువంటి క్వశ్చన్లను స్కిప్ చేసుకుంటూ వస్తాము. ఆ రానటువంటి క్వశ్చన్లను అన్ని క్వశ్చన్లు అయిపోయిన తర్వాత మనకు కంప్యూటర్లో చూపిస్తూ ఉంటుంది. కాబట్టి not attempted, not visited అనేటువంటిది ఇట్లా ఉంటుంది మనకు. రెడ్ మార్కు, అదేవిధంగా బ్లూ మార్కు, అదేవిధంగా ఇట్లా ఆన్సర్ చేసినటువంటి గ్రీన్ ఇట్లా చూపెడుతుంటుంది మనకు. వాటిపైన క్లిక్ చేస్తే మనం ఏ క్వశ్చన్ చేయలేదనేటువంటి చూపిస్తుంది. కాబట్టి వాటిపైన క్లిక్ చేసి అప్పుడు రానటువంటి క్వశ్చన్లు ఎలిమినేషన్ ద్వారా మనం ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అది అస్సలే నాకు తెలియని క్వశ్చన్లకు నేను 8 ట్రిక్స్ చెప్పాను, ఒకసారి అవి గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మొత్తానికైతే ఆ యొక్క టెట్ ఎగ్జామ్లో మనం అనుకున్నది 120+ మార్కులు రావాలని, ఏది ఏమైనా ఇంగ్లీష్లో 25 నుంచి 30 మార్క్స్ మధ్యలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా మీ ఆలోచన, మీ ఆచరణ ఈ రెండింటిని అదుపులో పెట్టుకొని ఈ మీకు ఎగ్జామ్ రేపటి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొందరికి 25th ఉండొచ్చు, కొందరికి 1వ తారీఖు ఉండొచ్చు. నేనైతే కొన్ని టాపిక్స్ చేస్తూ ఉంటాను. రేపే ఎగ్జామ్ ఉంటే మీరేం చూడొద్దండి, ఎందుకంటే నేను చేసేటువంటి టాపిక్స్ అనేటువంటి ప్రాక్టీస్ బిట్సే చేస్తాను కాబట్టి. ఈ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దాదాపు మళ్ళీ నేను గ్రామర్ పార్ట్ మళ్ళీ కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. హార్డ్ టాపిక్ ఏవైతే active voice, passive voice, direct indirect speech, degrees of comparison, simple complex compound sentence అనేటువంటి అడిగారు చాలా మంది, వాటిని చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ తప్పకుండా కాన్సన్ట్రేట్ చేస్తారని, మీ ప్లానింగ్ ప్రకారం మీ యొక్క ప్రణాళికబద్ధంగా మీరు రాస్తారని ఎగ్జామ్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.